చేశాను.
శ్రీరామ రామ రామేతి రమే రామే.
సరే. ఏమొద్దు, మీరు తెచ్చుకుని రండి, తర్వాత చూడండి. అమ్మా? సరే. అసలు ఏమొద్దు, ఏమొద్దు, మేము ఇప్పుడే చేసి వచ్చాము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ అహం కాంతాయ కళ్యాణ నిధియే రిదినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మనోజవనం మారుతితుల్యం జితేంద్రియ బుద్ధిమంతం పురుషమానంతమకం శ్రీరామదంతం శిరసన్యామం. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ జై రామ, శ్రీరామ జై రామ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. శ్రీరామనవమి కోసం, ఓకేనా? పానకం స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది పానకం అనమాట. పానకం కోసం ఇప్పుడు ఏం చేసామంటే బెల్లం, ఓకే, తర్వాత తులసాకు, తర్వాత మన యాలక్కాయల పొడి, మిరియాలు కూడా పొడి చేసుకోవాలన్నమాట. సో ముందు ఇలా ఇది డెకరేట్ చేసుకుని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రస్తుతానికి కావాల్సినవి తెచ్చుకున్నాను ఇక్కడికి. ఇది సెట్ ఇప్పుడు ట్రై చేస్తాం బెల్లాన్ని. ఓకే, జాగ్రత్తగా తీసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శ్రీరామ శ్రీరామ జై రామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ. ఓకే, చాలా వరకు మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు ముందు దీన్ని మొత్తంలో కలుపుతాం కరెక్టే, కానీ ఈ వేసిన ముందు కొన్ని వాటర్ అంటే ఫుల్గా వేస్తాం, కానీ మంచిది ముందు వాటర్ వేసుకుని ఇదిగో ఇది ఎలాగో పొడిగా వేసుకున్నాం కాబట్టి ఓం నమ శివాయ. తులసాకుని వేసుకున్నాం ముందు. తర్వాత యాలక్కల పొడి కూడా రెడీగానే ఉంది కాబట్టి యాలక్కల పొడి కూడా వేసేసుకుందాం. తర్వాత ఈ బెల్లాన్ని
కొడతానండి.
కొట్టేసానండి, తీసాను.
కొట్టపోయారండి.
కలుపుతాను కదా.
కొంచెం చితకొడితే కరిగిద్ది. పెద్ద పెద్దగా.
మొత్తం ఇదంతా వేసేసి ఓం నమ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, రామనామ వరాననే. చూడండి, ఈ లోపల వీటిని కూడా మిరియాలు కూడా అలా మొత్తం పొడి చేసుకుని ఆ మిరియాల పొడి కూడా, ఈ బెల్లం మిరియాల పొడి ఇవన్నీ కూడా ఎంత ఉంటే అంత.